సోషల్ మీడియా వచ్చాక లైక్స్ కోసం, పేరు కోసం హిందూ ధర్మాలను తమకు నచ్చినట్లు మార్చుకుంటున్నారు. తాజాగా సీరియల్ నటీమణులు ఇద్దరూ పెళ్లి కాకుండానే వరలక్ష్మి వ్రతం చేసి తెగ ట్రోల్ అవుతున్నారు. వారెవరో కాదు, Bigg Boss fame Siri, Priyanka Jain. Short films ద్వారా కెరీర్ని ప్రారంభించి సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకొని బిగ్ బాస్ వరకు వెళ్లి తమకంటూ ఒక పేరు తెచ్చుకున్న నటీమణులు సిరి హనుమంతు, ప్రియాంక జైన్. ఇక వీరిని పెళ్లి చేసుకోబోయే వారిగా శ్రీహన్, శివ కూడా అభిమానులకు సుపరిచితులే. వారు కూడా నటులే కావడంతో ఈ జంటలు ఎక్కడ కనిపించినా సందడే సందడిని చెప్పవచ్చు. ఇక ప్రియాంక జైన్, శివ మధ్య జరిగే ప్రతి విషయం సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు హైలైట్ అవుతూనే వస్తున్నారు. పెళ్లి కాకుండానే కలిసి ఉంటూ భార్యాభర్తలుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రియాంక, శివ మాత్రమే కాదు, సిరి, శ్రీహాన్ కూడా పెళ్లి కాకుండానే కలిసి ఉంటున్నారు. తాజాగా ఈ రెండు జంటలు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజను వారి ఇంట్లో ఘనంగా నిర్వహించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఫోటోలు చూసిన నెటిజన్స్ వారిపై దుమ్మెత్తిపోస్తున్నారు. పెళ్లి కాకుండా ఇలాంటి పూజలు చేయకూడదని, ఒకవేళ పెళ్లి చేసుకుని ఇలాంటివి చేస్తే బాగుంటుందని కొందరు, ఛీఛీ మీకు అసలు సిగ్గుందా, పెళ్లి కాకుండా ఈ పూజలేంటి, ఇలా చేసి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారని తెగ కామెంట్స్ చేస్తున్నారు.